హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my story నల్లమలలో ఆ రాత్రి. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి కథలోకి వెళ్ళిపోదాం. ఒక భయంకరమైన అరుపు మా చెవుల్లో సీసం పోసినట్లుగా మారుమ్రోగింది. మేము నోటి మీద ఉన్న చేతిని అమాంతం చెవుల మీద వేసుకున్నాము. ఇంతలో లయ వాళ్ళ తమ్ముడి చేతిని ఎవరో పట్టుకుని గట్టిగా లాగుతున్నారు. అక్క అక్క అని ఏడవడం మొదలుపెట్టాడు. అప్పటి వరకు ఒక చేత్తో నా చేయి పట్టుకున్న లయ హఠాత్తుగా నా చేయి వదిలేసి రెండు చేతులతో వాళ్ళ తమ్ముడి చేయిని వదలకుండా గట్టిగా పట్టుకుని తమ్ముడు తమ్ముడు అని బిగ్గరగా ఏడుస్తుంది. కానీ ఆ దెయ్యం శక్తి ముందు మేమెంత? ఎప్పుడైతే లయ నా చేతిని వదిలిందో ఆ క్షణమే లయను వాళ్ళ తమ్ముడిని ఆ దెయ్యం మా నుంచి మెరుపు వేగంతో లాక్కెళ్ళిపోతుంది. షాము షాము, మహి మహి, అక్క అక్క అనే వాళ్ళ ఘోష మాకు వినిపిస్తూ మాయమైపోయింది. ఇక నా ప్రాణ స్నేహితురాలు నాకు లేదు. నా బాధ వర్ణించడానికి కూడా వీలు పడదు. అంతా విషాదం నాలుగు దిక్కులా నన్ను ఆవహించినట్లుంది. అది చనిపోయేటప్పుడు కూడా నా పేరునే పిలుస్తూ చనిపోయింది. నేను మహి లయ లయ అని గట్టిగా ఏడుస్తున్నాము. శాంభవి, మీరు ఏడవకండమ్మా, కాసేపు నిశ్శబ్దంగా ఉండండి అని ప్రాధేయపడుతున్నారు లక్ష్మీ మేడం. నేను లయ చిన్నప్పటి నుంచి బెస్ట్ ఫ్రెండ్స్ మేడం. అది పిక్నిక్ అని తెలిసినప్పుడు ఎంత సంబరపడిపోయిందో నాకు మాత్రమే తెలుసు మేడం. కానీ ఇలా జరుగుతుందని నాకు అస్సలు తెలియదు మేడం అని గుక్క పెట్టి ఏడుస్తున్నాం. అవునమ్మా, కానీ ఆ దెయ్యం మీ ఏడుపులకు మళ్ళీ వచ్చేస్తుందేమో, పదండి, అది వచ్చేలోపు వేరే చోటుకు వెళ్ళి దాక్కుందాం అని పైకి లేచారు మేడం. మాకు ఏం చెయ్యాలో తోచక లక్ష్మీ మేడం వెనకే నెమ్మదిగా అడుగులు వేసుకుంటూ వేరే చోటుకు వెళుతున్నాం. ఇప్పుడు లక్ష్మీ మేడం, మహి ఇద్దరూ నా చేతులు పట్టుకుని నడుస్తున్నారు. నేను మధ్యలో ఉన్నాను. ఇప్పుడు ఏవేవో రోదనలు వినిపిస్తున్నాయి. అవి ఎలా ఉన్నాయంటే ఇప్పటి వరకు చనిపోయిన మా ఫ్రెండ్స్, టీచర్లు ఒకేసారి ఏడవడం మొదలుపెట్టినట్లు. లక్ష్మీ మేడం, మేమందరూ చనిపోయాము అక్కా అని లయ తమ్ముడి రోదన, షాము అని లయ రోదిస్తున్నట్లు, దీపా అని తెలుగు మాస్టారు, నాన్న అని దీప గావు కేక పెట్టినట్లు, ఇలా చనిపోయిన అందరి అరుపులు మా మెదడులో సూదులతో గుచ్చినట్లు వినిపిస్తున్నాయి. ఏం జరుగుతున్నా మా బ్రతుకు పోరాటం ఆగలేదు. ఇంకా బ్రతకాలన్న కోరిక మమ్మల్ని విడువలేదు. ఇంతలో మహి ఉన్నట్లుండి అబ్బా అని అంది. తను అలా అనగానే నా గుండె జల్లుమంది. ఏమైంది మహి అని భయపడుతూ అడిగాను.
నా కాలులో ముళ్ళు గుచ్చుకుంది, ఒకసారి ఆగు అని నా చేతిని వదిలి తన కాలుని పట్టుకుంది. ఆ క్షణంలోనే మహి, నువ్వు కూడా నా దగ్గరికి వచ్చేయి అని లయ అన్నట్లు వినిపించడంతో మేము ఆశ్చర్యపోయాం. మహి భయం వేసి వెంటనే నన్ను పట్టుకుందామని అనుకునేలోపు షాము అని బిగ్గరగా అరుస్తూ పైకి వెళ్ళిపోయినట్లు వినిపించింది. మహి అని పైకి చూస్తూ గట్టిగా ఏడుస్తున్నాను. మేడం కూడా భయంతో ఏడుస్తున్నారు. మేడం, మహి కూడా చచ్చిపోయింది మేడం అన్నాను. అవునమ్మా. మేడం, ఇక ఇక్కడి నుంచి మనం తప్పించుకోలేమా? అసంభవం శాంభవి, ఆ దెయ్యం ఈ చెట్టుపైనే ఉన్నట్లుంది. బాబోయ్, మనం వేరే చోటుకు వెళ్ళిపోదాం మేడం. ఆ దెయ్యం నుంచి మనం తప్పించుకోవడం అసాధ్యం శాంభవి, అందుకే మనం ప్రయత్నించి అనవసరం. అంటే మనం కూడా చచ్చిపోతామా? ఇంతమందిని చంపిన దెయ్యం మనల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టదు. ఇక ప్రాణాల మీద ఆశ వదిలేసుకో శాంభవి, ఇక్కడే కూర్చో అని నా చేయి పట్టుకుని ఆ చెట్టు కిందే కూర్చోపెట్టేశారు లక్ష్మీ మేడం. నేను అమ్మా నాన్నలను తలుచుకుంటూ బాగా ఏడుస్తున్నాను. మేడం నా చేతిని వదలకుండా గట్టిగా పట్టుకున్నారు. మాలో ముందు ఎవరు చనిపోబోతున్నామో మాకు తెలియకపోవచ్చు, కానీ తప్పకుండా చనిపోతామని మాత్రం అర్థమైంది. అక్కడే కూర్చుని దేవుణ్ణి స్మరించుకుంటూ మా వంతు ఎప్పుడు వస్తుందా అని బెదురుతూ ఎదురు చూస్తున్నాము. మళ్ళీ అందరి ఏడుపులు వినిపించడం మొదలయ్యాయి. అందరూ మా దగ్గర ఉన్నట్లే తెలుస్తుంది, కానీ ఎందుకో మా వరకు రాలేకపోతున్నారు. ఆ దెయ్యం కూడా భయంకరంగా ఏడుస్తుంది. అది కూడా మా పక్కనే కూర్చుని ఏడుస్తుందా అన్నంత గట్టిగా వినిపిస్తుంది. ఆ అరుపులు ఏడుపులు వింటున్న మాకు ఆ క్షణం చచ్చిపోతేనే బాగున్నేమో అనిపిస్తుంది. కానీ మమ్మల్ని ఆ దెయ్యం ఎందుకు చంపట్లేదో అర్థం కావట్లేదు. సమయం గడిచిపోతుంది. నేను లక్ష్మీ మేడం ఆ ఏడుపులు తట్టుకోలేక గట్టిగా చెవులు మూసుకుని తల వంచుకుని గుక్క పెట్టి ఏడుస్తున్నాము. అలా చాలాసేపు గడిచిపోయింది. ఇక మాకు ఏడ్చే ఓపిక కూడా నశించిపోయింది. ఇంతలో తెలుగు మాస్టారు గొంతుతో, శాంభవి, నీకు నేను వేసిన ఆ తాయెత్తు తీసి దూరంగా పడేయమ్మా అని దీనంగా అడుగుతున్నారు. మేము ఒక్కసారిగా ఆశ్చర్యపోయాము. ఇంతలో లయ, అవును షాము, తొందరగా తీసేయి, నేను నిన్ను విడిచి ఉండలేను అని ఏడుస్తుంది. మాకేం జరుగుతుందో అర్థం కావట్లేదు.
మేడం, శాంభవి మెడలో ఉన్న తాయెత్తుని పీకి దూరంగా పడేయండి మేడం అని బోరున విలపిస్తున్న సరళ మేడం మాట కూడా వినిపించింది. నేను వెంటనే నా చేతిని ఆ తాయెత్తుపై వేసి తడుముతున్నాను. ఇంతలో లక్ష్మీ మేడం గబాలున, శాంభవి, ఇప్పుడు నాకు అర్థమైంది. నీ మెడలో ఆ తాడు ఉండడం వల్లే మనం ఇంకా బ్రతికి ఉన్నట్లున్నాము అన్నారు. మరి మీరెందుకు బ్రతికున్నారు మేడం అని అడిగాను. అదే ఆలోచిస్తున్నాను అని, నాకిప్పుడు అర్థమైంది, నిన్ను పట్టుకుని ఉన్నంతసేపు నాకేమీ కాదన్నమాట అన్నారు. అప్పుడు నేను కూడా ఒక్క నిమిషం జరిగిందంతా గుర్తు చేసుకున్నాను. అవును మేడం, మీరు చెబుతుంటే నిజమే అనిపిస్తుంది. నన్ను పట్టుకున్నంతసేపు లయకు ఏమీ కాలేదు. వాళ్ళ తమ్ముడి కోసం నా చేయి వదిలిన వెంటనే ఆ దెయ్యం లాక్కెళ్ళిపోయింది. అలాగే మహి కూడా. అంటే నా మెడలో ఈ తాయెత్తు ఉన్నంతసేపు నాకేమీ కాదన్నమాట అంటుండగానే మళ్ళీ పెద్దగా తెలుగు మాస్టారు, శాంభవి, నా తాయెత్తు నాకు ఇచ్చేయాలి అని బెదిరించినట్లు అరిచారు. లక్ష్మీ మేడం కంగారుగా, శాంభవి, పొరపాటున కూడా ఆ తాయెత్తుని మెడలోంచి ఊడకూడదు అని నన్ను గట్టిగా పట్టుకున్నారు. నాకు కూడా కాస్త ధైర్యం వచ్చి ఒక చేత్తో మేడం చేతిని ఇంకొక చేత్తో తాయెత్తుని గట్టిగా పట్టుకుని ఉన్నాను. తాయెత్తు తీయించాలన్న వాళ్ళ అరుపులు కూడా ఎక్కువైపోయాయి. శాంభవి, తొందరగా పైకి లెగు అని లక్ష్మీ మేడం నా చేయి పట్టుకుని పైకి లెగిశారు. ఎక్కడికి మేడం? ఇప్పుడే మనం ఇక్కడి నుంచి తప్పించుకోవాలి, పదా. నేను కూడా పైకి లేచాను. అప్పటి వరకు కొంచెం కూడా ఊగని చెట్లు ఒక్కసారిగా వేగంగా ఊగడం మొదలుపెట్టాయి. గాలి ఎంత వేగంగా వేస్తుందంటే మేము ముందుకు ఒక్క అడుగు వేద్దామనుకున్నా వెయ్యలేకపోతున్నాము. ఆ దెయ్యం మనల్ని ఎంత ఆపడానికి ప్రయత్నించినా మనం మాత్రం ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి శాంభవి అని ముందుకు అడుగు వేశారు మేడం. అంతే, ఒక్కసారిగా గాలి తీవ్రత పెరిగిపోయింది. గాలి కాస్త సుడిగాలిగా మారి మా మీదకొచ్చింది. మేడం నేను వెనక్కు ఎగిరి ఒక చెట్టుకు తగిలి గుద్దుకుని కింద పడ్డాము. అమ్మా అని గట్టిగా అరిచారు మేడం. ఏమైంది మేడం అని అడిగాను. నా తలలో ఏదో గుచ్చుకున్నట్లుంది అని ఒక చేత్తో తలపై చేయి వేసి తడుముకుంటున్నారు. మేడం చేతి నిండా కూడా రక్తం. శాంభవి, బాగా రక్తం కారుతుంది, ఇక నేను బ్రతికే అవకాశం లేదు, నువ్వు జాగ్రత్త శాంభవి, నొప్పిని తట్టుకోలేక విలవిలలాడిపోతూ చెప్పారు.
అలా అనకండి మేడం, మీకేం కాదు, తెల్లారిపోతే మనల్ని ఎవరో ఒకరు కాపాడతారు అని మేడం తలపైన చేయి వేశాను. మేడం తల చెట్టుకు ఉన్న సూదిలాంటి కొమ్మకు గుచ్చుకుపోయింది. నేను ఆవిడ తల నుంచి దానిని లాగడానికి ప్రయత్నిస్తున్నాను. కానీ మేడం తట్టుకోలేక బిగ్గరగా ఏడుస్తూ, అబ్బా వద్దు శాంభవి వద్దు, నువ్వు నన్ను వదిలిపెట్టి ఇక్కడి నుంచి వెళ్ళిపో అని మళ్ళీ ఏడుస్తున్నారు. లేదు మేడం, నేను మిమ్మల్ని వదిలి ఎక్కడికి వెళ్ళను అని నేను కూడా ఏడుస్తున్నాను. లక్ష్మీ మేడం ఇక మాట్లాడలేకపోతున్నారు. కానీ నాకేదో చెప్పాలని ఆయాసపడుతూ, శాంభవి, నేను చెప్పేది విను. అందరి అమ్మా నాన్నలు పిల్లల కోసం ఎంతో ఎదురు చూస్తుంటారు. వాళ్ళందరికీ పిల్లలు ఏమయ్యారో అని తెలియాలంటే నువ్వు ఒక్కదానివైనా బ్రతికుండాలి. లేకపోతే ఇదొక అంతుబట్టని రహస్యంలా మిగిలిపోతుంది. పిల్లలు బ్రతికున్నారో చనిపోయారో వాళ్లకు అర్థం కాక జీవితాంతం మన కోసం ఎదురు చూస్తూ నరకయాతన అనుభవిస్తారు. అందుకే నువ్వు ఇక్కడ జరిగింది అందరికీ చెప్పు అని నా చేతిని వదిలేయడానికి ప్రయత్నిస్తున్నారు. వద్దు మేడం, నా చేతిని వదలొద్దు అని నేను ఆవిడ చేతిని గట్టిగా నా వైపుకు లాక్కుంటున్నాను. లక్ష్మీ మేడం మాత్రం ఆ బాధను అనుభవించడం కన్నా చనిపోవడమే నయమని నా చేతిని బలవంతంగా వదిలించుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. మేడం నోట మాట కూడా సరిగ్గా రావట్లేదు. అంత నొప్పిని భరిస్తూ వెళ్ళిపో శాంభవి అని అతి నెమ్మదిగా అంటూ ఆగిపోయారు. నేను మాత్రం ఆవిడను వదలలేకపోతున్నాను. మేడం మేడం అని కదుపుతూనే ఉన్నాను. ఆవిడలో చలనం లేదు. అప్పుడు నాకు అర్థమైంది మేడం కూడా చనిపోయారని. నాకు దుఃఖం ఆగట్లేదు. నా కళ్ళ ముందే అందరూ చనిపోయారు. ఎందుకు మిగిలానో తెలియదు, కానీ నేను ఒక్కదాన్నే మిగిలాను. దిక్కులు పిక్కటిల్లేలా ఏడుస్తున్నాను. కాపాడేవారు కానీ ఓదార్చేవారు కానీ ఎవ్వరూ లేరు. ఆ కారడవిలో, ఆ చిమ్మ చీకట్లో నన్ను చంపాలని తీవ్రంగా ప్రయత్నిస్తూ ఘోషిస్తున్న ఆ దెయ్యాల మధ్య బిక్కు బిక్కుమంటూ ఏడుస్తున్నాను. చివరకు నా బాధను చూసి జాలిపడేవారు కూడా లేరు. ఏడ్చి ఏడ్చి బాగా నీరసించిపోయాను. కళ్ళు తిరుగుతున్నాయి, గొంతు ఎండిపోతుంది. నా ముందు పెద్ద శబ్దంతో ఎవరో ప్రత్యక్షమైనట్లు అనిపించింది. నేను భయంతో గట్టిగా అరిచాను. అప్పుడు ఎవరో ఒక వ్యక్తి హరహర మహాదేవ అని గంభీరంగా అనడంతో నేను ఆశ్చర్యంగా చూస్తున్నాను. ఇంతలో ఆయన, తొందరగా రా శాంభవి, అమావాస్య గడియలు దగ్గర పడుతున్నాయి అని నన్ను అమాంతం ఆయన భుజాలపై వేగంగా వేసుకున్నారు. నేను భయంతో ఎవరు మీరు అని ఆయన నుంచి విడిపించుకోవడానికి ప్రయత్నిస్తున్నాను.
నేను ఆ దేవదేవుడి దాసుడను తల్లి, భయపడకు, నిన్ను కాపాడడానికే వచ్చాను అంటూ వేగంగా ఉరుక్కుంటూ నన్ను అక్కడి నుండి తీసుకువెళుతున్నారు. ఆ దెయ్యాలు మాత్రం మమ్మల్ని వెంటాడడం ఆపలేదు. మమ్మల్ని తరుముతూ ఎన్నో అవరోధాలు కల్పిస్తున్నాయి. ఆయన కూడా వాటికి దొరకకుండా నన్ను అడవిలోంచి బయటపడేసే ప్రయత్నం చేస్తున్నారు. నేను ఆయన కష్టాన్ని చూడలేక, మీరు నన్ను వదిలేసి ఇక్కడి నుండి వెళ్ళిపోండి, లేకపోతే ఆ దెయ్యం మిమ్మల్ని కూడా చంపేస్తుంది అని ఏడుస్తూ అన్నాను. అప్పుడు ఆ వ్యక్తి, నిన్ను కాపాడడం ఆ దేవదేవుడి ఆజ్ఞ తల్లి, తూచా తప్పకుండా చెయ్యడమే నా కర్తవ్యం అన్నారు. నాకేం కాదండి, నా మెడలో తాయెత్తు ఉన్నంతకాలం నన్ను ఆ దెయ్యం ఏమీ చెయ్యలేదు. కాసేపట్లో అమావాస్య గడియలు ఆసన్నమవుతున్నాయి. అప్పుడు ఆ మోహిని ఆత్మ 100 రెట్లు శక్తివంతమైపోతుంది. అప్పుడు ఏ తాయెత్తు నిన్ను కాపాడలేదు అని పట్టు వదలని విక్రమార్కుడిలా నన్ను ఆయన భుజంపై వేసుకుని పరిగెడుతున్నారు. ఆ దెయ్యం మమ్మల్ని స్వయంగా తాకే శక్తి లేక ఏ విధంగా మమ్మల్ని అడవి దాటకుండా ఆపాలో అర్థం కాక తన ప్రతాపాన్ని ప్రకృతిపై చూపిస్తుంది. గాలి వేగంగా వీస్తుంది. గాలి తీవ్రతకు చెట్లన్నీ కూలిపోతున్నాయి. ఏ చెట్టు ఇరిగి మీద పడుతుందో అని నేను భయంతో గజగజ వణుకుతున్నాను. కానీ ఆయన మాత్రం వేటిని లెక్క చెయ్యట్లేదు. ఇంతలో ఒక చెట్టు విరిగి మా ముందు పడింది. వేగంగా పరిగెడుతున్న ఆయన దానిని గుద్దుకుని కింద పడిపోయారు. నేను కూడా దూరంగా పడిపోయాను. ఆయన మాత్రం దేనికి జడవట్లేదు. ఎంత బలమైన దెబ్బ తగిలినా లెక్క చేయకుండా, శాంభవి రా అని కింద పడి ఉన్న నన్ను మళ్ళీ వేగంగా భుజం మీద వేసుకోవడానికి ప్రయత్నించారు. కానీ నా దురదృష్టం కొలది ఆయన అలా లాగగానే చెట్టు కొమ్మకు తగులుకుని నా మెడలో తాయెత్తు తెగిపోయి కింద పడిపోయింది. అది గమనించిన నేను, అయ్యో తాయెత్తు ఎక్కడో పడిపోయిందండి అని కంగారుగా అన్నాను. అప్పుడు ఆ వ్యక్తి, ఆ తాయెత్తు వెతికేలోపు సమయం వృధా అయిపోతుంది అని కుంటుతూ నన్ను తీసుకెళుతున్నారు. కానీ నేను భయంతో, మరి తాయెత్తు లేకపోతే దెయ్యం నన్ను చంపేస్తుంది కదా అని ఏడవడం మొదలుపెట్టాను. అప్పుడు ఆ వ్యక్తి గంభీరంగా, నువ్వు నా దగ్గర ఉండగా నిన్ను చంపే ధైర్యం ఆ మోహినికి ఉందా అన్నారు. ఆయన అస్తమాను మోహిని మోహిని అనడంతో నాలో ఈ మోహిని ఎవరనే సందేహం మొదలైంది. ఆ అనుమానంతోనే మోహిని ఎవరు అని అడిగాను. కేవలం నిన్ను చంపడం కోసమే దెయ్యంగా మారి ఎన్నో సంవత్సరాల నుండి ఎదురుచూస్తున్న ఆత్మ అన్నారు. నా కళ్ళు భయంతో పెద్దగా తెరుచుకున్నాయి. నన్ను చంపడానికా అన్నాను. అవును, నిన్ను చంపడానికే అన్నారాయన.
నన్ను చంపాలని ఎందుకు చూస్తుంది అని అనుమానంగా అడిగాను. మీ వంశానికి ఉన్న శాపం అది అన్నారాయన. నాకేమీ అర్థం కాలేదు. ఆయన మాటలు నమ్మబుద్ధి కాక, మీరు నిజమే చెబుతున్నారా? మీరన్నది నిజమైతే వాళ్ళందరినీ ఎందుకు చంపింది ఆ దెయ్యం అని అమాయకంగా అడిగాను. వాళ్ళ ఆయుష్ తీరిపోయింది కనుక అని తేలికగా చెప్పేశారాయన.
తదుపరి భాగం కోసం వేచి ఉండండి. ఒకవేళ నా కథ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.